Hi guys, welcome back to my channel. Nenumimeghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను అసలు వీడియోస్కి ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు ఇచ్చాను, అసలు ఏం జరిగింది అనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో అదే ఇంకా ఈ వీడియో. అయితే ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగే లెగిసి ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఇంకా డిమార్ట్కి వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని వచ్చాడనమాట. ఇంకా దాంతోపాటు వచ్చేటప్పుడే ఇంకా చికెన్, ఇంట్లోకి ఉల్లిగడ్డలు కూడా అయిపోతే ఉల్లిగడ్డలు కూడా తీసుకొని వచ్చాడు. ఇంకా మా పాప కోసం బిస్కెట్ ప్యాకెట్. అయితే మేము నార్మల్గా అయితే మైసూర్ శాండల్ సోప్ అయితే వాడతాం అనమాట. కానీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిన్ని సంతూర్ శాండిల్ వాడుతుంది. దాని స్మెల్ నాకు బాగా నచ్చింది అనమాట. అందుకనే ఇంకా ఈసారి మనం కూడా మా సంతూర్ శాండిల్ వాడదాము అని అంటే ఇంకా మా ఆయన సంతూర్ తీసుకొని వచ్చాడు. ఇంక ఇంట్లోకి కావాల్సినవి సండే సండే బ్రేక్ఫాస్ట్ చేస్తాను కాబట్టి ఇంకా దాంట్లోకి మినప్పప్పు, పల్లీలు, ఇంకా అటుకులు, ఇంట్లోకి పప్పు చేసుకోవడానికి కందిపప్పు అండ్ ఇంట్లోకి సబ్బులు అవన్నీ తీసుకొని వచ్చాడనమాట. యాక్చువల్లీ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు చెప్తాను. ఇంట్లోకి కావాల్సిన సామాన్ అంతా ఒక లిస్ట్ రాసేసి మా ఆయనకి వాట్సాప్ చేశాను అనమాట. వాట్సాప్ చేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టేశాను. ఛార్జింగ్ పెట్టేసి ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత చికెన్ తీసుకొచ్చాడు కదా, చికెన్ పులావ్ చేశాను. పులావ్ చేసి ఇంకా మంచి సినిమా పెట్టుకొని సినిమా చూస్తూ తిన్నామన్నమాట. తిన్న తర్వాత ఇంకా అట్లాగే సినిమా కంటిన్యూ అవుతుంది. ఇంకా పడుకొని సినిమా చూసాము. సినిమా అంతా అయిపోయిన తర్వాత అప్పటికి ఫోర్ అవుతుంది. అంటే మేము లంచ్ చేసేటప్పుడు వన్ అయింది, వన్ అలా అయిందనమాట. సో లంచ్ అయిపోయినాక మూవీ అలాగే కంటిన్యూగా చూస్తూ ఇంకా ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా మూవీ అయిపోగానే ఇంకా లెగిసాను. లెగిసి ఫోన్ ఛార్జింగ్ పెట్టాను కదా, ఇంకా ఛార్జింగ్ తీసుకొని కొద్దిసేపు అట్లా వాట్సాప్ స్టేటస్లు అవన్నీ చూస్తాం కదా అని చెప్పేసి ఫోన్ తెచ్చుకొని చూద్దాము అని ఫోన్ తీసుకొని వచ్చాను అనమాట. ఆన్ అవ్వట్లేదు, ఏమైందా అని చెప్పేసి స్విచ్ ఆఫ్ అయిపోయిందేమో అనుకుని స్విచ్ ఆన్ చేద్దామని ట్రై చేశాను. స్విచ్ ఆన్ అవ్వట్లేదు, అలాగే బ్లాక్గానే కనిపిస్తుంది. ఇంకా మనం స్విచ్ ఆన్ చేసినప్పుడు ఒక సౌండ్ వస్తుంది కదా, బ్జ్ అని సంథింగ్ సౌండ్, అట్లా సౌండ్ వచ్చింది కానీ ఆన్ అవ్వలేదు. నాకు టెన్షన్ అయిపోయి నేను మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఇదేమో అయింది చూడరా అంటే వాడేం చేశాడు, ఫోన్ మళ్ళీ ఒకసారి ఆన్ చేయడానికి ట్రై చేశాడు. ఇంకా రావట్లేదు ఏంటా అని చెప్పేసి వాడి ఫోన్తో నా ఫోన్కి కాల్ చేశాడనమాట. అయితే సౌండ్ మ్యూజిక్ వస్తుంది కదా, పాట వస్తుంది కానీ ఫోన్ పైన స్క్రీన్ ఏం కనబడట్లేదు. అప్పుడు అర్థమైంది మాకు అక్కడ సీన్ ఏం జరిగింది అని చెప్పేసి. ఫోన్ డిస్ప్లే పోయిందనమాట. అసలు చాలా ఏడుపు వచ్చేసింది నాకు, ఎందుకంటే వీడియోస్ తీయకుండా ఉండలేను కదా అని చెప్పేసి ఏం చేయాలా, మా ఆయన ఫోన్లో వీడియోస్ తీద్దామని చూశాను కానీ పాస్వర్డ్ అడుగుతుందనమాట. నేను పాస్వర్డ్ ఏం పెట్టానో నేను మర్చిపోయాను. ఇంకేం చేయలేక ఇంకా ఆగిపోయాము. అందులో ఏముంది, ఫోన్ రిపేర్ చేయించుకుంటే అయిపోతుంది కదా అని అనుకోవచ్చు మీరు. బట్ ఏమైందంటే మా ఆయన నాకు కొత్త ఫోనే కొనిద్దాం అనుకున్నాడు అనమాట. బట్ టీవీ బాగు చేయించాలా కొత్త ఫోన్ కొనాలా అని అడిగాడు అనమాట. టీవీ టూ ఇయర్స్ బ్యాకే ఖరాబ్ అయింది. దాన్ని ఇంకా చాలా డేస్ నుంచి పైనే పెడుతున్నాం, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది. ఇంకా దాన్ని బాగు చేపిద్దాంలే ఇంకా ఎందుకు అని నేనే ఇంకా టీవీ బాగు చేయించుకుందాము, ఫోన్ కొత్త ఫోన్ తర్వాత కొనుక్కోవచ్చు అని అనుకున్నాను అనమాట. బట్ టీవీ బాగు చేయించిన టూ డేస్కే ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది. నాకు ఫుల్ ఏడుపు వచ్చింది, అనవసరంగా కొత్త ఫోన్ కొనుక్కున్నా అయిపోయిండేది అని. ఎందుకంటే వీడియోస్ క్లారిటీగా రావాలి అని చెప్పేసి కొత్త ఫోన్ కొనిస్తా అన్నాడు అనమాట. కానీ నేనేమో టీవీ రిపేర్ చేయించుకుందాము అని చెప్పాను. ఆ టీవీ రిపేర్కే మేము యాప్లో లోన్ తీసుకొని ఆ టీవీ అయితే రిపేర్ చేయించుకున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫోన్ బాగు చేయించుకొని ఇంక మళ్ళీ దానికి మనీ స్పెండ్ చేసి మళ్ళీ మనీ సరిపోక ఎందుకు ఇదంతా తలనొప్పి అని చెప్పేసి నేను
ఫోన్ అయితే రిపేర్ చేయించలేదనమాట. అందుకే ఇంకా ఇంత లాంగ్ గ్యాప్ అయితే ఇచ్చాను. ఇంకా విలేజ్కి వెళ్ళి రాఖీలు కట్టుకొని వచ్చేటప్పుడు అయితే ఫోన్ రిపేర్ చేయించుకొని వచ్చాను. అందుకే ఇన్ని డేస్ వీడియోస్ పెట్టలేదనమాట. సో ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. రాఖీ రోజు కూడా వీడియోస్ తీసుకున్నాను కానీ అవి ఆ పాత ఫోన్లో ఉండిపోయాయి. ఇంకా ఇంకెలాగో రాఖీ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇప్పటి నుంచి డైలీ ప్రతి ఒక్క వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్.